హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ను చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి పెసరపప్పు దోశ. నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి 2 కప్పుల పెసరపప్పును తీసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు మనం వాటర్ అనేది పోసి 2 గంటలు నానాలండి. నానిన తర్వాత మనము వాటర్ అంతా వంచేసి కొద్దిగా వాటర్ అనేది వేసుకునేసి మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ అది చూపించలేదు. ఇలాగా పెసరపప్పును మనము ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకునేసి మనము అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ను రెడీ చేసుకోవచ్చండి. ఇలాగా పెసరపప్పులో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూను, ఒక స్పూను జీలకర్ర వేసుకునేసి మనం దోశ బ్యాటర్ లాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ పలచగా వద్దు, మరీ తిక్కగా కూడా వద్దండి, మీడియంగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పెనం పెట్టాలి. పెనం అంతా బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ మనం టిష్యూ పేపర్తో గ్రీస్ చేసి తర్వాత పిండినంతా ఒకసారి బాగా కలుపుకునేసి ఈ విధంగా మనము పెసరపప్పు దోశను వేసుకోవాలండి పెనం పైన. ఇలాగా ఎంత పలచగా కావాలంటే అంతగా క్రిస్పీగా కూడా ఈ దోశలు వస్తాయండి. ఇలాగ పలచగా వేసుకున్నామంటే క్రిస్పీగా వస్తాయి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి కానీ నూనె కానీ మనము ఈ దోశ చుట్టూ వేసుకునేసి బాగా కాలిన తర్వాత మరొక సైడుకు తిప్పుకోవాలి. ఇలాగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ను ఈజీగా చేసుకోవచ్చండి. హెల్తీ కూడా అండి ఈ పెసరపప్పు దోశ. అదేవిధంగా దీంట్లో కాంబినేషన్గా టమాటా చట్నీ అనేది ఆల్రెడీ నేను పెట్టాను కదండి, దాని Link కూడా పెడతాను, తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.